ఇదే అనమాట మీకు చూపించాలనుకున్న ప్లేస్ అయితే. చూడండి మన పాడేరు సిటీ ఎలా కనిపిస్తుందో, అల్లూరి సీతారామరాజు జిల్లా ప్లేసు. చూడండి ఇటంతా మొత్తం పొగ మంచుతో కప్పేసింది అనమాట.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము ఫ్రెండ్స్. ఈరోజైతే కొత్త టూరిజం ప్లేస్ని అయితే చూపించాలి అనుకుంటున్నాము ఫ్రెండ్స్. ఆ టూరిజం ప్లేస్ ఎక్కడుందో తెలుసా?
ఆ కొండకైతే వెళ్ళడానికి దారి అయితే తవ్వారనమాట గ్రామస్తులు. అలాగే జోడు మామిడి ఇదే రోడ్ అనమాట. జోడు మామిడి కూడా ఈ రోడ్ నుండి వెళ్తారు. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగైతే తవ్వారనమాట రోడ్ అయితే. ఆ ప్లేస్కి వెళ్ళడానికి రోడ్ అయితే ఈ విధంగా తవ్వుకున్నారు గ్రామస్తులే. ఫ్రెండ్స్, మనకు ఇటువైపు వెళ్తే జోడు మామిడి తగులుతుంది. అలాగే అటు కాకుండా మనకు ఇలా స్ట్రైట్గా రోడ్ అయితే తవ్వారు కదా, చూడండి కొత్తగా అయితే తవ్వారనమాట రోడ్డు. మనం ఇలాగే వెళ్ళాలి. రోడ్ ఎలా ఉందో తెలీదు మాకైతే, అలాగే వెళ్దాం మనం. ఫ్రెండ్స్ మనమైతే ఆ టాప్ పైకి వెళ్ళాలన్నమాట. చూడండి కిందన విలేజ్లో అయితే కనిపిస్తున్నాయి, అది జోడుమామిడి విలేజ్ అనమాట. చూడండి అటువైపు కూడా పొగ మంచు అయితే గట్టిగానే ఉంది, మామూలుగా ఉంది చూడండి. ఫ్రెండ్స్ ఆ టాప్ పైకి అయితే మనం వెళ్ళాలి. ఫ్రెండ్స్ మేమైతే బండి అక్కడ పార్క్ అయితే చేసాము. ఇక్కడ ఘాటు ఎక్కడానికి అయితే ఛాన్స్ లేదు, వర్షం అయితే పడింది నిన్న, అందుకనేసి ఇక్కడ కొద్దిగా ఘాట్ అయితే ఉంది, అక్కడ బండి ఎక్కదనేసి మేమైతే బండి ఇక్కడ పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
అక్కడ టాప్ పైకి అయితే వెళ్ళాము మనం ఇప్పుడు. అక్కడ నుండి అయితే వ్యూ అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టూరిజం ప్లేస్గా డెవలప్మెంట్ చేసుకుందామనేసి ఎన్ఆర్జిఎస్ వర్కులతోనే ఈ రోడ్ అయితే చేస్తున్నారనమాట ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అయితే స్టాప్ అయిపోయింది రోడ్ అయితే. ఇదో వ్యూ పాయింట్కి అయితే దగ్గరకు వచ్చాం. ఇది అదే రోడ్ అనమాట. ఫ్రెండ్స్ చూడండి, టాప్కి అయితే వచ్చాము. ఇంకా అలా వెళ్తే ఫ్రెండ్స్ ఇదే అనమాట మీకు చూపించాలనుకున్న ప్లేస్ అయితే. చూడండి మన పాడేరు సిటీ ఎలా కనిపిస్తుందో, అల్లూరి సీతారామరాజు జిల్లా ప్లేసు. చూడండి ఇటంతా మొత్తం పొగ మంచుతో కప్పేసింది అనమాట. ఫ్రెండ్స్ చూడండి కింద లోయ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇదో మీకు కనిపిస్తుందా లోయ? ఇక్కడ నుండి ఏమాత్రం జారినా కానీ డైరెక్ట్గా అలా డొంకలున్న ప్లేస్కి అయితే అండి. చూడండి ఫ్రెండ్స్, అదో ఆ కొండకైతే జెండా అయితే పాతారనమాట. ఆ కొండకి జెండా అయితే పాతున్నారు. మీకు మీకు చూపించిన ప్లేస్ అయితే అదే ఫ్రెండ్స్. అది ఇంకో ప్లేస్కి వచ్చామన్నమాట. అక్కడ ఎక్కాలంటే మరీ డొంకగా ఉంది ఫ్రెండ్స్. చూడండి చుట్టుపక్కలంతా వ్యూ ఒకసారి ఎలా ఉందో. మనవాడైతే ఫోటోలు తీసుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఫ్రెండ్స్ వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా రావాలి అనుకున్న వారైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, మేఘాల పైకి మేమైతే వెళ్ళి ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట.
వంజంగి కొండలు అయితే అలా ఉన్నాయన్నమాట. అక్కడ నుండి అలా అలాగున్నాయన్నమాట వంజంగి కొండలు. వంజంగి కొండల కన్నా హైట్లో అనమాట ఇది ఈ ప్లేస్ అయితే ఉంది. వంజంగి ఆపోజిట్లో మేమైతే ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం ఆ టాప్ పైకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. అక్కడ నుండి ఎలా ఉందో, అవతల వైపు ఫాగ్ ఉందో లేదో చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ టాప్ పైకి అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది. ఈ వేసవి కాలంలో కూడా ఇలాంటి పొగ మంచులు ఉంటాయని నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చినాకనే తెలిసింది. ఆ టాప్కి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చే వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్లేస్లో మాత్రం చాలా జాగ్రత్తగా నడవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ నుండి వ్యూ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఆ రోడ్డు కూడా మనకు కనిపిస్తుంది అనమాట, మేము వచ్చిన రోడ్డు మొత్తం కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, అక్కడైతే హుకుంపేట, అలాగటు బాకూరు ఏరియా అనమాట. చూడండి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మబ్బులు అక్కడక్కడక్కడక్కడ అలాగా ముద్దలు ముద్దలుగా ఉంది కదా, చాలా సూపర్గా ఉంది అనమాట. ఫ్రెండ్స్ మనకు చెక్ పోస్ట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, మీకు కనిపించకపోవచ్చు ఎందుకంటే మొత్తం మంచుతో కప్పబడి ఉంది కాబట్టి. అమ్మా ఇక్కడ రారా ఒకసారి అరే. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
కొత్త టూరిజం ప్లేస్ కాబట్టి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా దొరకదండి ఈ ప్లేస్ అయితే. ఫస్ట్ టైం మేమే అనమాట పరిచయం చేస్తున్నాం యూట్యూబ్లో. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఫ్రెండ్స్, మేము వచ్చిన రోడ్డు కనిపిస్తుంది ఇదో ఇదో ఇక్కడ నుండి ఇలాగ వచ్చామన్నమాట. అలా తిరిగి బండి అయితే అక్కడ పార్క్ చేసాము. అలా పార్క్ చేసి మేమైతే ఇలా వచ్చామన్నమాట. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, వ్యూ అయితే చాలా చక్కగా ఉందన్నమాట. దీన్నే టూర్ టూరిజం ప్లేస్గా డెవలప్మెంట్ చేయడం కోసం మన వాళ్ళైతే మా గిరిజనులు అయితే ఎన్ఆర్జిఎస్ పనులతోనైతే రోడ్ అయితే తవ్వుకున్నారనమాట. ఫ్రెండ్స్, వ్యూ అయితే బ్యాక్గ్రౌండ్ చూడండి ఎలా ఉందో, చాలా చక్కగా నీట్గా ఉందన్నమాట. ఈ వేసవకాలం కాబట్టి ఫాగ్ అయితే ఎక్కువ లేదు. మనకు సంక్రాంతి జనవరి ఆ నెలల్లోనైతే ఫాగ్ అయితే ఎక్కువ ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైనా వచ్చి చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఫాగ్ లేకపోయినా పర్లేదు చూస్తాము అనేసి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ అయితే చేయండి. ఓ కాంటాక్ట్ చేసి అయితే మీకు చూపించడానికైతే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంతే. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి ఆల్ మీద నొక్కండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకైతే తీసుకొస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Friends, bye.